Hello friends, welcome to AHT Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉగాది కానుకగా మనకేంటంటే అధికారుల ద్వారా ఈ చీరలు కూడా అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి. అలాగే మనకు తెలంగాణ ప్రజలకు సంబంధించి మీ యొక్క రేషన్ కార్డుకి ఈ ఒక్కటి ఉంటేనే మీకు ఈ 5 సరుకులతో పాటుగా మనకు ఒక్కొక్కరికి 6 కేజీల వరకు అయితే ఇవ్వబోతున్నారు. ఏమేమి ఇవ్వబోతున్నారు ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఏంటంటే ఉగాది కానుకగా మనకేంటంటే చూసుకున్నట్లయితే ఏప్రిల్ 1వ తేదీన రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ ఏంటంటే మనకు సన్న బియ్యం అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి. ఈ సన్న బియ్యము రేషన్ కార్డులో ఉన్నటువంటి ప్రతి సభ్యుడికి సభ్యురాలికి 6 కేజీల రేషన్ పంపిణీ అయితే చేయబోతున్నారు. అలాగే మీకు అందేటటువంటి చక్కెర కానివ్వచ్చు, అలాగే మీకు అందేటటువంటి కందిపప్పు, జొన్నలు, మనకు రాగులు, సో ఇవి కూడా అయితే మీకు పంపిణీ అయితే చేయబోతున్నారు. అలాగే మనకు ఈ చీరలకు సంబంధించి కూడా నోటిఫికేషన్ మీకు ఇక్కడ స్టిక్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మహిళలకు ఏడాదికి 2 చీరలు అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగింది. అయితే మహిళా సమాఖ్య సభ్యులకు ఏడాదికి 2 నాణ్యమైన చీరలు ఇస్తామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. నారాయణపేట జిల్లా అప్పక్ పల్లెలో మనకు మహిళా సమాఖ్య ఆధ్వర్యంగా ఏర్పాటు చేసినటువంటి పెట్రోల్ బంకుకు ప్రారంభించిన అనంతరం ఆయన మాట్లాడారు. మొదటగా మనకు ప్రతి జిల్లాలో ఒక చోట ప్రభుత్వ భూముల్లో మహిళా సమాఖ్యలకు పెట్రోల్ బంకులు ఏర్పాటు చేస్తాము. తర్వాత అసెంబ్లీ నియోజకవర్గానికి ఒకటి చొప్పున ఉండేలా చర్యలు అయితే తీసుకుంటామని చెప్పేసి కూడా ఇక్కడ చెబుతున్నారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి 2 చీరలు అయితే పంపిణీ అయితే చేస్తారు. అయితే ఈ చీరలు అనేది నాణ్యమైనటువంటి చీరలు పంపిణీ చేస్తాము. గత ప్రభుత్వం లాగా చీప్ క్వాలిటీ చీరలు మేము పంపిణీ చేయమని చెప్పేసి కూడా అయితే చెబుతున్నారు. సో మనకు నాణ్యమైన చీరలు ఆల్మోస్ట్ ఏంటంటే మనకు 2000 రూపాయల వరకు అయితే ఉంటుంది కాబట్టి సో 2000 రూపాయలకు తగినటువంటి చీరలు అయితే పంపిణీ అయితే చేస్తారు. అలాగే మనకేంటంటే అందేటటువంటి రేషన్ బియ్యం కానివ్వచ్చు, సన్న బియ్యం అంటే మనకు దొడ్డు బియ్యం అయితే పంపిణీ అయితే చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మనకు సన్న బియ్యం అనేది పంపిణీ అయితే చేయబోతున్నారండి. అలాగే ఈ సన్న బియ్యంతో పాటుగా మనకు అందేటటువంటి ఏవైతే సరుకులు ఉన్నాయో ఇవన్నీ కూడా మనకు ఉగాది కానుకగా అయితే పంపిణీ అయితే చేస్తారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. అలాగే మనకేంటంటే రేషన్ కార్డులకు ఇవి ఒక్కటి ఉండాలి. మీ యొక్క రేషన్ కార్డుకి ekyc చేసుకుంటేనే మీకు ఇవైతే అందుతాయి. ఒకవేళ మీరు ekyc చేసుకోకపోతే కనుక మీకు ఇవైతే అందవు. సో ఇది మీరు ekyc ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి ఏంటని చూసుకున్నట్లయితే మీ యొక్క మీ సేవా కేంద్రాల్లో వెళ్ళి మీ యొక్క రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నారో అంతమంది వెళ్ళి మీరు బయోమెట్రిక్ అనేది వేసి అప్డేషన్ అనేది చేసుకోవాలి. అలాగే మీ యొక్క రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళి కూడా మీరు ఈ అప్డేషన్ అనేది చేసుకోవచ్చు. ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఈ ఐటమ్స్ అనేది అందుతాయండి. ఎవరైతే చేసుకోరో అలాంటి వాళ్ళకు మాత్రమైతే అందవండి. సో మీ యొక్క కార్డు అనేది ఉన్నా లేనట్టే. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.